కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మహాగణుడు, మహిమాన్వితుడు, సర్వశక్తి కలిగిన వాడు, వేల్పులలో ఆయన వంటి వాడు లేడని వేవేల దూత గణముల చేత కొనియాడబడుతూ ఉన్న మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈ చల్లపూట మీరు అనుగ్రహించిన ఈ నూతన మందిరాన్ని సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడు, జ్యోతిర్మయుడైన మీ నామం పేరట ప్రతిష్ఠించుకోవడానికి మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం నాయన. ఎన్నో సంవత్సరాలుగా వేచి ఉంటూ ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ వచ్చేవు నాయన. ఈ సాయం సంధ్య వేళలో కెరూబులు సెరాపులతో బలసూచకమైన మందసముతో మీరు ఈ మందిరములను దిగి వచ్చినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. మాకంటే ముందుగా మీరు ప్రవేశించండి నాయన. ఈ మందిరానికి పునాది వేసినప్పుడు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని సేవకులందరూ కలిసి విశ్వాస సమాజం అంతా చేరి ప్రార్థన చేసి పునాది వేసి ఉండగా నేటి వరకు మీ ఆలోచన ప్రకారం ఈ మందిరాన్ని కట్టి నడిపించినందుకు స్తోత్రం. ఇది మొదలుకొని ఈ మందిరంలో మీ సన్నిధి, మీ ప్రసన్నత, మీ తేజస్సు నిలిచి ఉండునుగాక. మునుపటి మందిరము కంటే ఈ మందిరాన్ని మహిమతో నింపుతానన్నారు నాయన. అధికమైన మహిమతో నింపుతానన్నారు. నా సమాధానం ఇక్కడ నిలుపును అనుగ్రహిస్తానని చెప్పారు. కార్యాలు జరిగించమని ఈ ప్రతిష్ట కూడిక ఆద్యంతం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించి ఘననామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. కత్తి లేదు, లాగడం పట్టుకొని పడి అందరూ పట్టుకొని లాగాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ఈ Hosanna నూతన మందిరాన్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ బిగ్గరగా ప్రభువును స్తుతించాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనమందరం కలిసి ఒక కీర్తన పాడుకుంటూ వందవ కీర్తనలో రాయబడినట్లు కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన మందిరములో గుమ్మములో ప్రవేశించమని లేఖనం సెలవిస్తూ ఉండగా కీర్తనలు పాడుతూ ఈ మందిరంలో ప్రవేశిద్దాం. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
F minor. ఆకాశమందుండి ఆశీర్వదించితివి, అభాగ్యులమైన మేము కనికరింపబడితిమి. ఆకాశ
ఆకాశమందుండి ఆశీర్వదించితివి, అభాగ్యులమైన మేము కనికరింపబడితిమి.
మొదట సేవకులు వెళ్తారు, మొదట సేవకులు, ఆ తర్వాత విశ్వాసులు. నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. నీలో నిలుచుటకు బహుగా ఫలించుటకు నూతన కృపలతో
నన్ను నింపుచున్నావు.
పాడదామా? ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. ఆరాధ్యుడా యేసయ్యా,
నీతో నా అనుబంధం
మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. పాడాలి పాడాలి. నీతో నా
జీవితం
సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్యపూర్ణుడవై. నా యేసయ్యా నడిపించుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై. నా యేసయ్యా కృప చూపుచున్నావు, వాత్సల్యపూర్ణుడవై. నా యేసయ్యా నడిపించుచున్నావు,
స్ఫూర్తి ప్రదాతవై.
ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. చప్పట్లు చప్పట్లు.
ఆరాధ్యుడా
యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. హల్లెలూయా.